Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlog. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఆషాడం special అండి. ఇప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు అనేది చాలా అసలు ఆ నెలంతా పెట్టుకోవాలంటారు కదా, అలాంటి గోరింటాకును ఇంట్లోనే హోమ్ మేడ్ అండి. నేను 3 types of గోరింటాకును చూపించేస్తాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో నేనైతే ఈ గోరింటాకును ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను గోపురం రెడ్ కలర్ కుంకుమను అయితే తీసుకున్నాను. రెడ్ కలర్ తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. అరచెక్క నిమ్మరసాన్ని మొత్తం పిండేసుకోవాలి. మనము ఎంత కావాలో ఆ రసానికి తగ్గట్టుగా కుంకుమను మిక్స్ చేసుకోవాలి. మనకు 1 టీ స్పూన్ కుంకుమ అయితే ఇద్దరికైతే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కూడా కుంకుమ అనేది ఎక్కువ పట్టదు. తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఇలా మెహందీ అనేది రెడీ చేసుకోవచ్చు. స్కూల్లో ఏదో పార్టీస్ అయినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఇలా మెహందీ పెట్టుకోవాలని ఖచ్చితంగా ఉంటే అలాంటప్పుడు ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. చాలా ఈజీగా రెడ్గా అయిపోతుంది మనకైతే. మా పాప చూసారు కదండి ఎంత చక్కగా పెట్టించుకుంటుందో మెహందీ అయితే. మా పాపకైతే చాలా ఇష్టం. అసలు మెహందీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. 100లో 99% మెహందీ అంటే చాలా ఇష్టం పడతారు ఆడపిల్లలందరూ కూడా. మరి ఇలాంటి ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి ఇలా ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఒక 5 మినిట్స్లోనే ఆరిపోతుంది. చూడండి, చిన్న పాపకే పెట్టాను కదా, ఒక 5 మినిట్స్లో నేనైతే మొత్తం డ్రై అయిపోతుంది ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే. ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అలాగే మా పాప రెండు చేతికి కూడా పెట్టియమంటుంది, అందుకే 2 హ్యాండ్స్కి కూడా నేను పెట్టేశాను. చూడండి ఎంత హ్యాపీగా పెట్టించుకుందో, డ్యాన్స్ కూడా చేసేస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. అప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అసలు చెప్పకముందు కడిగేసుకుంటుంది చూడండి. ఖాళీ కడిగేస్తే సరిపోతుంది. ఆమె 5 మినిట్స్ కూడా ఉంచలేదండి. ఒక 5-10 మినిట్స్ ఉంచితే మనకు ఇంకా కలర్ అనేది ఇంకా కాస్త రెడ్గానే వస్తుంది. చూడండి, మీకు లైట్ వెలుతురుకి అలా లైట్గా కనపడుతుంది, కానీ కలర్ అనేది చాలా డార్క్గానే వచ్చింది. ఇప్పుడు సెకండ్ మెథడ్ చూపిస్తాను. ఇక్కడ టీ పౌడర్ అండి, అలాగే సోంపు, లవంగాలు, చింతపండుతో మీకు సెకండ్ గోరింటాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మా బాబు చూపిస్తున్నాడు చూసేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అందులో మనం తీసుకున్న ఐటమ్స్ అన్నింటిని కూడా యాడ్ చేసుకోండి. ఒక 4 లవంగాలు అయితే సరిపోతాయి. ఒక 2 టీ స్పూన్ల సోంపు, అలాగే 2 టీ స్పూన్ల టీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసి గ్యాస్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతున్నప్పుడు ఇంకొక అర నిమిషం బాగా మరగనిచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక స్ట్రెయినర్ సహాయంతో ఒక చిన్న బౌల్లోకి అంతా కూడా స్టెయిన్ చేసి తీసుకోండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా మనకు పాడవకుండా ఉంటుంది. అవసరం వచ్చినప్పుడు కొద్దిగా తీసుకొని ఇలా కుంకుమను వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే హ్యాపీగా ఈజీగా మనము ఇలా మెహందీ అనేది పెట్టేసుకోవచ్చు. స్కూల్లో అప్పుడప్పుడు అకేషన్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న మెహందీ ఉంటే ఖాళీ రెడ్ కలర్ కుంకుమ వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే మా బాబుకు పెట్టి చూపెడుతున్నాను. మా బాబు అయితే తల పట్టేసుకున్నాడు. ఎవరైనా అబ్బాయిలకు పెడతారా అని అడుగుతున్నాడు. నేనైతే ఇక్కడ పెన్తో చిన్న డిజైన్ అయితే వేశాను. వాడు పట్టట్లేదు, కాకపోతే ఏదో వేసేసాను చిన్నగా డిజైన్ వేసుకొని అందులో ఇయర్ బడ్ సహాయంతో నేనైతే పెట్టాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. ఇక్కడ మనము చింతపండు యూస్ చేసాం కాబట్టి ఇంకాస్త రెడ్గానే ఉంటుంది. పిల్లలు కాబట్టి అసలు ఆగట్లేరు, 5 మినిట్స్ కూడా కరెక్ట్గా ఉంచుకోవట్లేదు. ఇప్పుడు థర్డ్ మెథడ్ చూడండి. ఒక బౌల్ తీసుకోండి, అందులో టీ పౌడర్ 2 స్పూన్లు, షుగర్ 2 స్పూన్లు వేసుకొని గ్యాస్ ఆన్ చేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్ని తిరిగేసి పెట్టండి. దానిపైన ఇంకొక బౌల్ పెట్టి తర్వాత మూత పెట్టి దానిపైన వాటర్ని వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు సిమ్లోనే హై ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉంచండి. తర్వాత సిమ్లో ఉంచుకొని మూత తెరిచి చూడండి, ఆవిరికే మనకు ఇక్కడ లిక్విడ్ అనేది రెడీ అవుతుంది. ఈ లిక్విడ్తోనే మనం ఇప్పుడు మెహందీ అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి మొత్తం అడుగు పట్టేసింది. దీన్ని వాటర్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఆ లిక్విడ్లోంచి కొద్దిగా లిక్విడ్ తీసుకున్నాను చూడండి. దానిలో కూడా ఈ కుంకుమని యాడ్ చేస్తున్నాను. ఈ కలర్ వాడటం వల్ల మనకు అనేది కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇలా ఇయర్ బడ్తో మిక్స్ చేసుకొని చేతికి పెట్టేసుకోవడమే అండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపించాను కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు అసలు ఎవరు కూడా లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి చేరుతుంది, నాకు మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏ మెథడ్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా కలర్ అనేది వచ్చేసిందో. ఈ ఫెస్టివల్స్కి మీరు కూడా ఖచ్చితంగా ఏదో ఒక మెథడ్ని ఫాలో అయ్యి మెహందీ అయితే ట్రై చేయండి. పిల్లలకైతే మెహందీ పెడితే చాలా టైం పడుతుంది కదా, ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.